Hello friends, welcome back to our channel Parthu Kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ మామిడికాయ ఎగ్ బుర్జి. ఎప్పుడు చేసుకునే నార్మల్ ఎగ్ బుర్జి కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉండే ఈ మామిడికాయ ఎగ్ బుర్జి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. So let's start the process. Prepare చేసుకోవడానికి కావలసిన పదార్థాలు మామిడికాయ, ఎగ్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని కట్ చేసుకోవాలి. అలాగే మామిడికాయని చెక్కు తీసేసి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మామిడికాయ తురుమును యాడ్ చేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన మామిడికాయ తురుములో కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఎగ్స్ నుంచి తీసుకున్న మిశ్రమం యాడ్ చేసి మూత పెట్టి 2 మినిట్స్ ఉడకనివ్వాలి. మీరు తీసుకున్న మామిడికాయ పులుపుకు సరిపడా ఎగ్స్ని తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయకి 2 ఎగ్స్ని యూజ్ చేస్తున్నాను. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఎగ్ మిశ్రమాన్ని గరిటెతో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వి ఆయిల్ రిలీజ్ అవ్వాక స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీని డిష్ అవుట్ చేసుకోవాలి. మన టేస్టీ మామిడికాయ ఎగ్ బుర్జి రెడీ అయిపోయింది. దీన్ని రైస్ లేదా రోటీతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పార్థు కిచెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.